హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వీడియో, ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీకు మీ సమస్యలకి పరిష్కారం ఏమిచ్చింది యూనివర్స్, మీ సమస్యలకి ఏం పరిష్కారం చెప్తోంది, మెసేజ్ యూనివర్స్ ద్వారా ఏం మెసేజ్ పంపించింది అనేది తెలుసుకుందాము. ఓకే, సో యూనివర్స్ని బాగా ప్రార్థించండి, మనసులో మీ ఇష్టదైవాన్ని అనుకోండి. ఈ వీడియో చూసే ముందు మీకు నచ్చిన, మీరు ఇష్టపడే దైవాన్ని ఒకసారి మనసులో అనుకొని తర్వాత వీడియోని పాస్ చేసి ఒక నిమిషం మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకునేసి మీరు ఆ మెసేజ్ ఏమొచ్చింది, రీడింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకోండి. ఓకేనా? సో బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఇగ్నోర్ చేయండి, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కొద్దిగా దయచేసి ఏమనుకోవద్దండి. సో మాట్లాడేటప్పుడు డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. మన వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రీడింగ్తో బాగా కనెక్ట్ కావాలి అని అంటే, ఎనర్జీస్, మీ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అంటే తప్పకుండా రీడింగ్ని క్లెయిమ్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి నాకు. ఓకేనా? ఇక ఇప్పుడు మీకు ఆ యూనివర్స్ ఏ మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. 1 2 3 4 5 6. So bottom of the card, bottom of the card ఇది వచ్చింది. ఓకే, సో మీకు ఏ మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. Okay, 9 of swords, the fool. First అక్కడ పడినప్పుడు కూడా ఇదే వచ్చింది, the pool వచ్చింది. So 7 of pentacles, 2 of wands, so justice, okay, 9 of pentacles. So మీకు ఏమొచ్చింది అంటే, మీకు ఏవో చెడు కలలు వస్తున్నాయండి, ఏవో చాలా డిస్టర్బ్డ్గా ఉంది, నిద్ర సరిగా పట్టడం లేదు, చెడు కలలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. దేని గురించో మీరు మనస్సు చాలా బాధపడుతూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక దాని గురించి వ్యధ చెందుతూ ఉంటారు, మనసులో సంతోషం లేదు. కానీ మీకు లైఫ్లో సంతోషం అనేది ఉంది, వస్తుంది. ఎందుకంటే మీ లైఫ్ అంతా కూడా కొంచెం మీకై మీరు డార్క్ చేసుకుంటున్నారు. మీకై మీరు ఎక్కువ ఆలోచనలను మైండ్లోకి రప్పించుకొనేసి బాధపడుతున్నారు. అవే ఆలోచనలు పీడకలలాగా వస్తూ ఉంటాయి. ఏవేవో ఆలోచనలు మీరు మనసులో తెచ్చుకొని బాధపడుతూ ఉంటారండి. ఆ ఆలోచనలన్నింటికీ మీరు సొల్యూషను వెతుక్కుంటూ ఉంటారు. కానీ మంచి సొల్యూషన్ వస్తుంది. మీకు ఎటువంటి కష్టం ఉన్నా కూడా ఆ కష్టాన్ని మీరు భగవంతునితో పంచుకుంటూ ఉంటారు. అంటే నిద్రలో లేచినా కూడా మీరు భగవంతునికి ఒకసారి నమస్కరించుకొని, ఎందుకు నాకు ఇట్లాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి, చెడు కలలు వస్తున్నాయి, చెడు ఏమంటారు పీడకలలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీకు మీ లైఫ్లో మంచి జరుగుతుందండి, మంచి అనేది ఉంది. కానీ మీకై మీరు ఆలోచిస్తూ ఉంటారు, మీకై మీరు ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఏదో మైండ్లో ఏమో జరుగుతోంది, ఏమో జరగబోతోంది నా లైఫ్లో అని బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీరు అనుకోండే ప్రయత్నం ఏదైనా ఒక దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటే అది జరగబోతుందండి. అది జరగబోయే సిచ్యుయేషన్లో ఉంది. ఆ సమస్యకి పరిష్కారం రాబోతోంది, త్వరలోనే రాబోతోంది. అది 9 డేస్లో కావచ్చు, 9 మంత్స్లో కావచ్చు, 9 వీక్స్లో కావచ్చు, 9 అవర్స్లో కూడా కావచ్చండి. సో మీరు అనుకోండే సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుందా లేదా అని మీరు ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటారు. అయితే దానికి పరిష్కారం లభిస్తుందండి, తప్పకుండా లభిస్తుంది. అది చాలా త్వరలో, చాలా త్వరగా లభిస్తుంది. మీ సమస్యకి పరిష్కారం 9 రోజుల్లో కానీ, 9 నెలల్లో కానీ, 9 వారాల్లో కానీ, 9 గంటల్లో అయినా కావచ్చు, మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇక మీ లైఫ్ ఎలా ఉంది అంటే, ఎప్పుడు మీరు ఒక చిన్న పిల్లల మనస్తత్వం అండి మీది. చిన్న పిల్లల మనస్తత్వము, ఏదో ఒక ఆలోచిస్తూ ఉంటారు మీరు. చిన్న పిల్లల మనస్తత్వం అండి మీది. చిన్నపిల్లల మనస్తత్వం అంటే ఏది మనసులో పెట్టుకోరు, అంటే జాలీగా ఎంజాయ్ చేసే మనస్తత్వంతో ఉండింటారు మీరు ముందు. సో ఇప్పుడు కూడా అలాంటి సిచ్యుయేషనే ఉంటుంది. ఒక్కొక్కసారి బాధ అవుతుంది, ఒక్కొక్కసారి ఏది మనసుకు తీసుకోకూడదు అనుకుంటారు, అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. అంటే ఇది చూసుకుంటే ఇది కొద్దిగా లాస్ట్కు పెట్టుకుంటే మీరు కొంచెం చిన్న పిల్లల మనస్తత్వం అనిపిస్తుంది. సో ఎక్స్పీరియన్స్ ఇంకా లేకుండా అంటే ఎట్లుంటుందంటే జాలీగా ఉంటారు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకోరు. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి ఎందుకు, ఇప్పుడే నాకేం వయసు ఉంది, రెస్పాన్సిబిలిటీ తీసుకొని నేనంత ఆవేశపడాల్సిన ఆలోచించాల్సిన అవసరం ఏముంది, ఎంత జాలీగా ఎంజాయ్ చేయాలి లైఫ్ని, జాలీగా ఉండాలి నా లైఫ్ అనే విధంగా ఉంటారండి. అలాంటి మనస్తత్వంతోనే ఉంటారు మీరు. ఎక్కువ ఏం చేస్తారంటే మీ దగ్గర ఉండేది ఏదైనా అందరితో నలుగురితో షేర్ చేసుకోవడం ఇష్టం మీకు. అంటే మిమ్మల్ని మీ దగ్గర ఏది ఉన్నా కూడా ఎవ్వరు ఏది అడిగినా కూడా ఇచ్చేస్తారు. అట్లాంటి మనస్తత్వం మీది. ఒక్కొక్కసారి మీ దగ్గర ఉండేదంతా కూడా ఇచ్చేసేస్తారు. నాకేం అవసరం లేదులే, నువ్వు తీసేసుకో, మీరు తీసేసుకోండి అనేటటువంటి ఒక చిన్న పిల్లల మనస్తత్వం. The fool అంటే ఏంటంటే ఈజీగా మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ అనేవాళ్ళు మోసం చేయగలుగుతారండి. చాలా అమాయకమైన మనస్తత్వం ఇది. చాలా ఈజీగా మోసపోతారు కూడా, ఎవరి దగ్గరైనా కూడా ఈజీగా మోసపోతారు. ఇప్పుడు లవ్ విషయంలో కూడా, ప్రేమ రిలేషన్ విషయంలో కూడా ఈజీగా మోసపోయే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా ఉండాలి మీరు. సో అట్లా ఏదైనా వస్తువుల విషయం, వాల్యుబుల్ థింగ్స్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఈజీగా మోసం చేసేసి తీసేసుకుంటారు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మీ దగ్గర వాళ్ళు కానీ అట్లా. సో మీరు కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండి నడుచుకోవాలి. మీకు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఒంటరిగా వెళ్ళిపోవడం ఇష్టం. ఒంటరిగా ప్రయాణాలు చేయాలంటే చాలా ఇష్టం మీకు. ఒంటరిగా నిర్ణయాలు తీసుకుంటా అంటే ఒంటరిగా వెళ్ళిపోతాను అనే సిచ్యువేషన్లో ఉంటారు. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ కొంచెం మిమ్మల్ని గురించి ఆలోచించే వాళ్ళు మిమ్మల్ని అలా వెళ్ళొద్దు, ఆలోచించకుండా వెళ్ళొద్దు అని వాళ్ళు హెచ్చరిక చేస్తున్నా కూడా వాళ్ళ గురించి కూడా మీరు పట్టించుకోరు. ఏ నాకేం అవసరం లేదు, మీ సలహాలు ఏం అవసరం లేదు, నేను పోగలను, నేను వెళ్తాను అనే ధోరణిలో ఉంటారు. అంటే మీరు ఎక్కడ అంటే ఇప్పుడు చూపు నేల మీద ఉండదు, మీ చూపు ఎప్పుడు ఆకాశంలోనే ఉంటుంది. అంటే ఆలోచనలన్నీ ఆకాశంలోనే ఉంటాయి. నేను అట్లుంటాను, నేను ఇట్లుంటాను, నేను నా లెవెలే వేరు, నేను హైగా ఉంటాను. మీ పరిస్థితి మీరు హైగానే ఉంటారు. మీ మంచి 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 పేరెంట్స్ అంటే పేరెంట్స్ వలన మీరు టాప్ పొజిషన్లోనే ఉంటారు. ఒక రాయల్గా ఉంటారు, ఒక ప్రిన్స్ ఎట్లా ఉంటారో అట్లుంటారు. కాకపోతే కానీ కొంచెం మనల్ని కొంచెం నేల మీద కూడా చూపు అనేది నిలబడాలి. నేల మీద చూపు లేకపోతే కింద ఏమున్నాయి, రాళ్ళు రప్పలు ఏమున్నా కూడా తెలుసుకోకుండా ముందుకు తొందరపడి ముందుకు తొట్టుపడి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం నేల మీద చూపు ఆంచి నడిస్తే బాగుంటుంది. ఏదో అంటారు చూడండి, కళ్ళు నెత్తికెక్కినాయి అని అంటారు కదా, అట్లా అంటే అట్లని మరీ అట్లా గర్వం లేదు మీకు, గర్వం ఉండదు. కానీ ఒక రకమైన ఏదో ఒక రకమైన నేను నాకేమవుతుంది, నాకేం నన్నెవరు పట్టేవాళ్ళు లేరు అనే జాలీనెస్, జాలీగా ఉంటారు, జాలీగా ఉంటారు, జాలీగా నడుస్తారు, జాలీగా బిహేవ్ చేస్తారు. ఎవరైనా వెనకాల నుంచి జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూ ఉన్నా కూడా పట్టించుకోరు. అలాంటి సమయంలోనే మీరు పొరపాటున దబ్బున కింద పడిపోయే అవకాశం ఉంటుంది మీ లైఫ్లో. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అనుసరించుకొని ఆలోచించుకొని చూపు నేల మీద ఉంచి చేసుకోవాలి పనులు ఏదైనా కూడా. అట్లాంటి మనస్తత్వంతో ఉంటారు అని చెప్తోంది కార్డు.
సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఒక్కోసారి ఆ ఎక్స్పీరియన్స్ మీకు చాలా బాగా తెలుస్తుంది. అంటే చెప్పినా కూడా వినకుండా కొన్ని కొన్ని పరిస్థితుల వలన మీరు డబ్బులన్నీ పోగొట్టుకోవడం కానీ, లేదంటే ఎవరి దగ్గరనో మోసపోవడం కానీ, రిలేషన్లో కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్గా కావచ్చు, మీరు మోసపోవడం జరగవచ్చు. జరిగినప్పుడు ఏమవుతుందంటే పరిస్థితులు చాలా తలక్రిందులైపోతాయి. అప్పుడు ఎవరు మీ దగ్గరికి రారు. అంటే మిమ్మల్ని మాట్లాడించాలని, మిమ్మల్ని సేద తీర్చాలని అట్లా ఎవరు రారు. అప్పుడు మీరు ఏమైపోతుందంటే మీ మనస్తత్వం, ఇంతవరకు నా వెనకాల ఉన్న నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవ్వరు నా దగ్గరికి రావడం లేదు చూడు అంటే ఒక్క నిమిషంలో మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. మీ గురించి అందరికీ చెడ్డగా చెప్పడం కానీ, మీ వెనక మాట్లాడుకోవడం కానీ అట్లా చేసినప్పుడు మీరేం ఆలోచిస్తారంటే, నేనేం తప్పు చేసినాను, నేను అందరికీ హెల్ప్ చేసినాను, నేను అందరితో బాగున్నాను, నేను అందరితో మంచిగానే ఉన్నాను కదా, నన్ను ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇట్లా అవమానపరుస్తున్నారు అనేసి అప్పుడు మీలో మీకు ఆత్మ పరిశీలన అనేది మొదలవుతుందండి. ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటాయి, పూర్తిగా ఏం కోల్పోయి ఉండరు, డబ్బులు ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు కొంత అవమానం అనేది పడాల్సి వస్తుంది. ఆ అవమానం పడినప్పుడు మీ లైఫ్లో మీరు ఆలోచన అనేది ఎక్కువ వస్తుంది. ఎందుకు ఇట్లయితా ఉంది, ఎందుకు నన్ను అర్థం చేసుకోలేదు, ఎందుకు నన్ను దోషిగా అనుకుంటున్నారు, నేను ఎవరికి ఏ అపాయం, ఏ ద్రోహం చేయకపోయినా, ఏ మోసం చేయకపోయినా నన్ను ఎందుకు చెడుగా అనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు మనసులో అలా అలా ఉంటుంది. ఎందుకంటే మీ మీద ఒక చెడు అభిప్రాయం ఏర్పడి ఉంటుంది ప్రజలకి, వాళ్ళకి, మీ దగ్గర వాళ్ళకి కానీ అట్లా ఏదో సంథింగ్ అండి. ఒక్కొక్కసారి మనం చేయకపోయినా చేసినట్లు నింద అనేది ఒకటి వస్తుంది మన మీదకి. సో అలాంటి టైంలో మీరు ఆలోచిస్తారు, ఎందుకు నా మీద ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ప్రచారం జరుగుతుంది, చెడు ప్రచారం జరుగుతుంది అనే మీకు ఆలోచన అనేది ఒకటి వస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, చిన్న మనస్తత్వం కాబట్టి ఏం ఆలోచించే శక్తి ఉండదు. అయితే మీరు ఏం చేస్తారంటే మనసులో మాత్రం ఒక ప్రొఫెషన్ అంటే కెరియర్ పరంగా ఆలోచన చేస్తూ ఉంటారండి. ఏదైనా బ్రాడ్గా థింక్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా పెద్దగా అంటే మొత్తం వరల్డ్ వైడ్ మీరు మీ సామ్రాజ్యం అంటే మీ బిజినెస్ కానీ అట్లా విస్తరించాలి అనే ఆలోచనలో ఉంటారు. లేకపోతే మీకు డ్యూయాలిటీ అంటే మీకు మీరు ఒక్కరు ఇద్దరు కాబోయే సిచ్యుయేషన్ కూడా రాబోవచ్చు. సో అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే ఇది ఒక్కొక్క రకంగా ఒకటే ఎనర్జీస్ కాకుండా ఒక 4-5 ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టున్నాయండి. సో చిన్నపిల్లల మనస్తత్వం, టీనేజర్స్కి అట్లా వాళ్ళకి ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి. తర్వాత కొంచెం ఒక మిడిల్ ఏజ్ వాళ్ళది ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి. సో ఇప్పుడిప్పుడే జాబ్ సెర్చింగ్ వాళ్ళది కూడా ఎనర్జీస్ కనెక్ట్ అయినాయండి. సో ఇక్కడ ఏం చెప్తుందంటే వాళ్ళకి వాళ్ళు ఆలోచిస్తున్నారు, ప్రొఫెషన్ వైజ్ ఆలోచిస్తున్నారు, మంచిగా టాప్ లెవెల్కి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వస్తుందండి మీకు ఒక మంచి దశ రాబోతుంది. ఒక మంచిగా డ్యూయల్ రోల్ మీరు ప్లే చేయబోతున్నారు. అంటే జాబు లేదంటే బిజినెస్ కానీ, బిజినెస్ ఒక టూ ప్లేసెస్లో 3 ప్లేసెస్లో మీరు స్ప్రెడ్ చేయబోతున్నారు. వరల్డ్ వైడ్ కూడా స్ప్రెడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో మీరు ఇప్పుడు డబ్బులు ఇక్కడ చూస్తే, ఇక్కడ అన్నిట్లోనూ చూస్తే మీరు డబ్బులు బాగుండేవాళ్లే. సో డబ్బులు బాగున్నాయి. డబ్బులు ఉండడం వలన మీరు ఏదైనా మంచి ప్లేస్ ఎన్నుకునేసేసి ఆ ప్లేస్లో మంచిగా బిజినెస్ని డెవలప్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో అలా ఉంది పరిస్థితి, అలాంటి సిచ్యుయేషన్ ఉంది. లేకపోతే డ్యూయాలిటీ అంటే డ్యూయల్గా అయిపోతారు, అంటే పార్ట్నర్స్ని తీసుకుంటారు. పార్ట్నర్స్ని తీసుకునేసి మీ జాబ్ని కానీ లేదంటే బిజినెస్, ఎక్కువగా బిజినెస్ పార్ట్నర్స్ని తీసుకునేది బిజినెస్లోనే కదా, ఎక్కువగా పార్ట్నర్స్ని తీసుకొని బిజినెస్ డెవలప్ చేయాలి అని ఆలోచిస్తూ ఉండొచ్చు. రిలేషన్ వైజ్ చూస్తే మీకు రిలేషన్ ఇప్పుడు ఒకరు ఇద్దరు అయ్యే అవకాశం ఉంటుందండి. ఇద్దరు అయ్యే అవకాశం రావచ్చు, అంటే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే మీకు లేకపోతే సెర్చింగ్లో ఉండొచ్చు, మీరు జాబ్స్ ఇది మ్యారేజ్ సెర్చింగ్లో ఉండొచ్చు. సో అమ్మాయి కానీ అబ్బాయి కానీ దొరికే అవకాశం ఉంది ఇప్పుడు, అంటే కలిసే అవకాశం ఉంది. వాళ్ళతో మీరు మీ లవ్ స్టార్ట్ కాబోయే సిచ్యుయేషన్ ఉంది. సో లవ్ అనేది కానీ రిలేషన్ అనేది స్టార్ట్ కాబోయే పరిస్థితి వచ్చింది అట్లా చూస్తూ ఉంటే. సో ఇలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. ఇక్కడ చూస్తే జస్టిస్ అంటే మీకు మీరు చేసే జాబ్కి కానీ మీరు చేసే బిజినెస్కి కానీ జస్టిస్ జరగబోతుందంటే, అంటే భగవంతుడు అనేవాడు మీకు ఖచ్చితమైన అన్యాయం చేయడు. భగవంతుడు మీకు న్యాయం చేస్తాడు. అంటే మీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ పని చేయాలనుకున్నా మీకు భగవంతుడు అనేవాడు మీకు హెల్ప్ చేస్తాడండి, జస్టిస్ చేస్తాడు. మీకు అది హెల్ప్ అయ్యేటట్టే ఉంటుంది. భగవంతుడు అన్నీ గమనిస్తూ ఉంటారు కదా, సో మీకు హెల్ప్ చేస్తాడు. అదే కాకుండా ఒకవేళ కోర్టు వ్యవహారాలలో ఏదైనా మీరు చిక్కుకొని ఉంటే మీకు జస్టిస్ జరుగుతుంది, మీకు న్యాయం అనేది జరుగుతుందండి. మీ పక్కకే వస్తుంది జస్టిస్. సో అలాంటిది ఏదైనా ఉంటే, లేకపోతే డైవోర్స్ పరంగా డివోర్స్ ఇచ్చుకోవాలి, రిలేషన్ పరంగా అట్లా ఏదైనా మనసు బాధ అయ్యి ఇంకా దానికి ఆ రిలేషన్కి అంతం ఇచ్చేసేయాలి అనుకుంటూ ఉండే వాళ్ళకు కూడా, మీకు కూడా అలాంటి వాళ్ళకు కూడా జస్టిస్ జరిగే అవకాశం ఉందండి. అట్లాంటి దానిలలో ఉండే వాళ్ళకి జస్టిస్ జరుగుతుంది. అంటే మంచిగానే ఉంటుంది, మంచిదే వస్తుందండి, మంచిదే జరుగుతుంది. సో టైం బాగానే ఉంది, ఇప్పుడు టైం బాగుంది కాబట్టి అన్ని కార్డ్స్ మంచిగానే వచ్చినాయి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది వచ్చింది కార్డు.
ఇక్కడ చూస్తే ఎక్కువగా ఫైనాన్షియల్ పరంగాను, తర్వాత మైండ్ పరంగాను వచ్చినాయి. ఫైనాన్షియల్, కెరియర్, మైండ్ అట్లా అట్లా వచ్చినాయి కార్డ్స్. సో అట్లా ఉంది. ఇంకా లాస్ట్గా చూసుకుంటే ఓవరాల్గా మీ లైఫ్ చాలా బాగుంటుందండి. సో 9 ఆఫ్ పెంటకల్స్ వచ్చినాయి. సో మీ లైఫ్ చాలా బాగుంటుంది. అన్ని సమస్యలు తీరిపోతాయండి. డబ్బుల సమస్య తీరిపోతుంది. మైండ్లో ఏదైనా తొలుస్తూ ఉంటే, అంటే నా సమస్యకు పరిష్కారం ఉందా, ఏదైనా చెడు చెడు కలలు రావడము, పీడ కలలు రావడం, అట్లా బాధపడుతూ ఉంటే దానికి పరిష్కారం దొరుకుతుంది. తర్వాత లైఫ్ పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. పెళ్ళి సెర్చ్ చేసే వాళ్ళకి రిలేషన్ ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి ఏదైనా కోర్టు వ్యవహారాలు ఏదైనా జరిగేటట్టుంటే ఆ కోర్టు వ్యవహారాల్లో కూడా తీర్పు మీకే వచ్చేటట్టుందండి. మీకే న్యాయం జరుగుతుంది. అట్లనే ఉంది. అన్నీ చూసుకుంటే కార్డ్స్ అన్ని విధాలా చూసుకుంటే మీకు అన్ని విధాలా బాగుందండి. లైఫ్ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు డబ్బుల పరంగా చూసుకుంటే ఒక మంచి ఆకస్మిక ధనలాభం రాబోతుంది. తర్వాత ఒకవేళ మీరు ఏదైనా జాబు లేకుండా బిజినెస్ అని అనుకుంటే దాంట్లో లాభాలు బాగా వస్తాయండి. హ్యాపీ లైఫ్ ఉంటుంది. మీరు అనుకోండి గోల్ రీచ్ అవుతారు. సో 9 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి. ఇక్కడ 9 ఆఫ్ పెంటకల్స్, ఇక్కడ 9 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో ఆ first card 9 of swords, last card 9 of pentacles. అంటే ఫస్ట్ది అంటే ఇప్పుడు మీరు బాధపడిందేదంతా కూడా ముగిసిపోతుంది. సో ఇప్పుడు మీరు అన్నింటికీ ముగింపు వచ్చేసి మీకు లైఫ్ అనేది హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది అని వచ్చింది కార్డు. అంటే ఇప్పుడు మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే కనెక్ట్ అయిందో, ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళకి ఈ సమస్యలన్నీ కూడా, చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పోతాయండి, పోతాయి. మీ మనసులో సంతోషం అనేది లేకపోతే తప్పకుండా సంతోషం అనేది వస్తుందండి. చాలా త్వరలో మీకు సంతోషమైన జీవితం రాబోతుంది, హ్యాపీ లైఫ్ రాబోతుంది. అలాగే ఒకవేళ సంతానం గురించి మీరు ఆలోచిస్తుంటే సంతానం కూడా మంచి సంతానం రాబోతుంది. అలాగే డబ్బుల గురించి ఆలోచిస్తుంటే డబ్బులు కూడా, డబ్బుల పరంగా ఆకస్మిక ధనలాభం కానీ, లేదంటే ఆకస్మికంగా జ్యువెలరీ ఏదైనా కొనడం కానీ, అలాంటి సిచ్యుయేషన్లో మీరు ఉంటారండి. చాలా బాగా కార్డ్స్ చూపిస్తున్నాయి. ఏమంటే మీరు మైండ్ పరంగా కొంచెం బాధపడుతుంటారు, కానీ మీకై మీరు ధైర్యం చెప్పుకుంటూ అలాంటిదేం కాదు, అలాంటిదేం జరగదు అనేసి మీ ఇష్టదైవంకి మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోండి. ఎప్పుడైనా నేను అది చెప్పేది ఒకటేనండి, ఏదైనా మనకి లైఫ్ వచ్చింది, మనం ఈ మాత్రం ఉన్నాము అని అంటే అది భగవంతుని దయ. సో భగవంతునికి ఎప్పుడు మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. ఉదయము సాయంత్రము మీరు దేవుని దీపాలు వెలిగించినప్పుడు, దేవుడికి ఒక్క నిమిషం దేవుడిని తలుచుకొనేసి మనసులో భగవంతుడా మా కింద మంచి లైఫ్ ఇచ్చినావు, మాకు ఇలాంటి లైఫ్ ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు అని ఒక్క నిమిషం మనసులో కృతజ్ఞతలు అనేది చెప్పుకోండి. తప్పకుండా మీ బాధలన్నీ కూడా సమసిపోతాయండి. మీ బాధలన్నీ సమసిపోయి మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ కార్డ్స్ని చూస్తే ఇక్కడ ఏవి కానీ మీకు చెడు కార్డ్స్ అనేవి, నెగిటివ్ కార్డ్స్ అనేవి లేవండి. అన్నీ మంచి కార్డ్సే. కాకపోతే మీ ఆలోచన విధానం అనేది మారాలి. మీ ఆలోచన అనేది మారిందంటే మీకు మంచి లైఫ్ వస్తుంది. ఇక్కడ కూడా అదే చెప్తుంది. మీరు ఆలోచిస్తున్నారు, మీరు బాధపడుతున్నారు, మీరు భగవంతుణ్ణి ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నిస్తున్నారు. కానీ మీకు చాలా మంచి లైఫ్ ఉందని భగవంతుడు కార్డ్స్ ద్వారా తెలుపుతున్నాడండి. ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో తెలియదు కానీ చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్. సో మీకు అంతా కూడా నెగిటివ్ అంతా పోబోతుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతా ఉంది, పాజిటివ్ ఎనర్జీ రాబోతుంది. So don't worry, be happy. చాలా బాగుంది రీడింగ్. ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్ 9999 అని చేయండి. ఓకేనా? 99 అని క్లైమ్ చేయండి. ఈ ఎనర్జీస్ని మీరు కనెక్ట్ కావాలి అనుకుంటే కనుక నాకు మెసేజ్ ఇదే 99 అని మీరు నాకు మెసేజ్ పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.